అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. శశి తో సూర్య పదకొండవ భాగము. రచయిత సుష్మశ్రీ గారు. స్రవంతి ఆకాష్లకు వచ్చే నెల ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేస్తారు. రాఘవరావు కుటుంబం అంతా ఇంటికి చేరుకోగానే ఆకాష్ తండ్రిని హగ్ చేసుకొని thanks నాన్న అని చెప్తాడు. రాఘవరావు నవ్వి thanks ఎందుకురా, నేను మీ నాన్నని. మీకు ఎప్పుడు ఏది కావాలో మీకు ఏది మంచిదో తెలుసుకొని అది మీకు అందివ్వటం నా బాధ్యత. అందులోనూ నా సంతోషం కూడా ఉంది అని చెప్తారు. కిరణ్ అబ్బో అన్ని థ్యాంక్స్లు మీ నాన్నకే, మాకు లేవా, మేము కూడా ఒప్పుకున్నాం కదా నువ్వు పెళ్లి చేసుకోవటానికి అని అంటుంది. ఆకాష్ అవునే, నువ్వు పెద్ద సుప్రీంకోర్టు జడ్జివి మరి, నువ్వు ఒప్పుకోకపోతే అన్నీ ఎక్కడికక్కడ ఆగిపోతాయి మరి అని అంటాడు. కిరణ్ ఉడుక్కుంటూ అంటే నేను ఒప్పుకోకుండా నువ్వు తనని పెళ్లి చేసుకుంటావా, నాకు వదినగా వచ్చే అమ్మాయి నాకు నచ్చనక్కర్లేదా అని ఏడుపు ముఖం పెట్టుకొని తండ్రితో చూడు నాన్న మీరే చెప్పండి, అన్నయ్య పెళ్లి చేసుకోబోయే అమ్మాయి నాకు నచ్చాల్సిన అవసరం లేదా ఉందా అని అడుగుతుంది. రాఘవరావు గారు నవ్వుతూ ఉంది తల్లి, అయినా నీకు నచ్చకపోతే ముందు మీ అన్నయ్య ఒప్పుకోడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవటానికి. అలాగే నిన్ను పెళ్లి చేసుకోబోయేవాడు కూడా మీ అన్నయ్యకి ఖచ్చితంగా నచ్చి తీరాలి. ఎందుకంటే మేము చివరిదాకా మీకు తోడుగా ఉండలేం కదా. మీకు మీ అన్నయ్య అలాగే మీ అన్నయ్యకి నువ్వు చివరి వరకు తోడుగా ఉంటారు. ఆడపిల్లలకు ఏ చిన్న కష్టం వచ్చినా ముందుగా చూసేది పుట్టింటి వైపే. అలాగే మగవాడి ప్రతి కష్టం సంతోషంలోనూ గుర్తొచ్చేది తోబుట్టిన వాళ్ళు మాత్రమే. మీ ఇద్దరు ఎప్పుడు ఒకరికి ఒకరు తోడుగా ఉండాలి కష్టంలోనూ సంతోషంలోనూ అని ఎమోషనల్ అవుతారు. కిరణ్ ఆకాష్ ఇద్దరు తండ్రికి చెరొక వైపు చేరి ఆయన చేతిని చుట్టేసి ఏంటి నాన్న అలా మాట్లాడుతున్నారు, మాకు ధైర్యాన్ని సంతోషాన్ని ఇచ్చేది మీరు, మీరు లేకపోతే మేము కూడా లేనట్టే, కాబట్టి మీరు ఎప్పుడు ఇలా మాట్లాడకండి అని అంటాడు ఆకాష్ కిరణ్ రావు గారు ఒడిలో తలపెట్టుకొని పడుకొని ప్లీజ్ నాన్న మీరు ఇంకెప్పుడు ఇలా మాట్లాడకండి, మీరు ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు ఏడుపు వస్తుంది అని అంటుంది. రాఘవరావు గారు సరేలేరా, నేనేదో మీ ఇద్దరు చివరి వరకు ఇలాగే కలిసిమెలిసి ఉండాలని చెప్పాను, ఆ మాత్రం దానికే మీరు ఇలా అయిపోతే ఎలా చెప్పండి అని అంటూ కూతురు తల నిమురుతూ అంటారు. కిరణ్ అయినా సరే నాన్న మీరు ఇంకెప్పుడు ఇలా మాట్లాడకూడదు, మీరు ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు చాలా భయం వేస్తుంది అని అంటుంది. రాఘవరావు గారు సర్లే మాట్లాడండి, ఊరుకో తల్లి అని అంటూ ఉంటే కమలమ్మ బాగుంది మీ ముగ్గురు వరుస అని అంటూ ముగ్గురికి కలిపి దిష్టి తీస్తుంది. ఆకాష్ మా నాన్న సాగర్ ట్రైనింగ్ పూర్తయిందంట, వాడు రేపు వస్తున్నాడు అని చెప్తాడు రాఘవరావు. అవునా, అయితే పోస్టింగ్ ఏ ఊరు ఇచ్చారు అని అడుగుతారు ఆకాష్. హైదరాబాద్ నాన్న, ఒక రెండు రోజుల్లో ఉండి వెళ్ళిపోతాను అని చెప్పాడు అని చెప్తాడు. సీతమ్మ మొత్తానికి వాడు కూడా మంచిగా సెటిల్ అయ్యాడు, అలాగే వాడిది ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తే వాడి విషయంలో మన బాధ్యత పూర్తిగా నిర్వర్తించిన వాళ్ళం అవుతాము అని అంటుంది. రాఘవరావు గారు సీత వాడు ఇప్పుడే కదా జాబ్లో జాయిన్ అయ్యాడు, కాస్త ఉద్యోగంలో స్థిరపడ్డాక అప్పుడు పెళ్లి గురించి చూద్దాంలే అని అంటారు. కిరణ్కి ఎగ్జామ్స్ అయిపోయాయి. హాలిడేస్ పూర్తవడంతో ఇంటి ఇంట్లో ఉంటుంది. ఆకాష్ ఆఫీస్కి వెళ్ళగానే రామ్ కంగారుగా వచ్చి, sir, Kalpana hospital doctor wrong medicine ఇవ్వడం వల్ల ముగ్గురు పేషెంట్లు చనిపోయారు, అక్కడ పెద్ద గొడవ జరుగుతుందని చెప్తాడు. ఆకాష్ సరే నేను వెళ్ళి చూస్తాను, మీరు ఇక్కడ వరకు చూసుకోండి అని చెప్పి ఆకాష్ కల్పన హాస్పిటల్కి వెళ్తాడు. ఆకాష్ వెళ్ళేసరికి చనిపోయిన పేరెంట్స్ తాలూకు బంధువులు గొడవ చేస్తూ ఉంటారు. పోలీసులు వాళ్ళని కంట్రోల్ చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆకాష్ నేరుగా వెళ్ళి హాస్పిటల్ ఎండి అయిన కుమార్ని కలుస్తాడు. ఆకాష్ వెళ్ళేసరికి ఆయన నీరసంగా చైర్లో కూర్చొని ఉంటారు. ఆకాష్ గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేస్తాడు. కుమార్ చాలా బ్యాడ్ మార్నింగ్ ఆకాష్ అని చెప్తాడు నీరసంగా. ఆకాష్ సార్ ఏంటి ఇదంతా అని అడుగుతాడు. కుమార్ నీకు తెలియనిదేముంది ఆకాష్, నేను ముందు నుండే చెప్తూ ఉన్నాను కదా, మెడిసిన్లో కల్తీ జరుగుతుంది, దానివల్ల ఇదంతా అని తెలిసినా ఏమీ మాట్లాడలేని పరిస్థితి ఇప్పుడు నాది అని అంటాడు ఆకాష్. అదేంటి సార్, డాక్టర్ రాంగ్ మెడిసిన్ ఇవ్వటం వల్ల చనిపోయారని అంటున్నారు కదా బయట అని అడుగుతాడు. ఎండి అవునా ఆకాష్ అని చెప్తాడు. ఎండి అవును ఆకాష్ అనే చెప్తాడు. ఆకాష్ మరి మెడిసిన్లో కల్తీ అని అంటున్నారు మీరు, ఏది నిజం అని అడుగుతాడు. ఎండి ప్రపంచానికి మాత్రమే తెలిసిన నిజం డాక్టర్ రాంగ్ మెడిసిన్ ఇచ్చారు అని. కానీ అసలు నిజం ఏంటంటే డాక్టర్ కరెక్ట్ మెడిసినే ఇచ్చారు. కానీ ఆ మెడిసిన్లో కల్తీ జరగటం వల్ల ఆ ముగ్గురు పేషెంట్లు ప్రాణాలు కోల్పోయారు. ఈరోజు ఆ నిజం బయటికి రాకుండా మేనేజర్ జాగ్రత్త పడ్డాడు. అందుకే డాక్టర్స్ బ్లేమ్ అయ్యారు అని చెప్తాడు. ఆకాష్ ఆవేశంగా ఇంకా ఎంతకాలం సార్ ఇలా? ఒక పక్క ప్రాణాలు పోతూ ఉంటే మీకు ఏం పట్టదా? మీరు కూడా ఒక డాక్టరే కదా, మరి మీ పేషెంట్స్ ప్రాణాలు కాపాడటం మీ బాధ్యత కాదా? ఆ మాత్రం కూడా ఆలోచించలేకపోయారా? అయినా మీ పిరికితనం వల్ల ఇంకా ఎంతమంది ప్రాణాలు బలిపెడదామనుకుంటున్నారు? కనీసం మానవత్వంతో అయినా ఒకసారి ఆలోచించండి సార్ అని అడుగుతాడు. కుమార్ ఏదైనా నీ దాకా వస్తే అప్పుడు నీకు కూడా తెలుస్తుంది. ఆకాష్ పక్కనే ఉండి చూసేవాళ్ళు ఎన్నైనా కబుర్లైనా చెప్తారు, కానీ అనుభవించే వాడికి తెలుస్తుంది అని అంటారు. ఆకాష్ చూడండి, ఈ దేశం కోసం నా ప్రాణాలు ఇవ్వటానికి నేను ఎప్పుడు ముందే ఉంటాను. నా కుటుంబంలో వాళ్ళు కూడా ఈ విషయాన్ని సమర్థిస్తారు. అది నేను నమ్మకంగా చెప్పగలను. మీరు ఇలాగే బతికేయండి, దానికి భయపడుతూ తిరిగి పిరికివాడిలాగా ఇలాగే బ్రతికేయండి. కానీ నేను మాత్రం అలా ఉండలేను. నేను చేయాల్సింది చేసే తీరుతాను అని చెప్పి బయలుదేరుతాడు. కుమార్ ఆకాష్ మాటలు విని ఏదో తెలియని ధైర్యం అతని మనసులోకి రాగా ఆకాష్ నన్ను క్షమించు. ఆకాష్తో ఇప్పటి వరకు ఏదో భయం మనసు మూలల్లో దాక్కుని ఉంటే ఆ భయాన్ని దాటి ముందుకు అడుగు వేయలేకపోయాను. జరిగే అన్యాయాన్ని ఎవరో ఒకరు ఎదిరించాలి కదా, అది మనమే అవుదాం. ఇక నుంచి నేను నీకు తోడుగా ఉంటాను. ఆ మేనేజర్ అలాగే పడ్డాడు, బయట ప్రపంచానికి తెలిసేలా చేద్దాం అంటూ చెయ్యి అందిస్తాడు. ఆకాష్ తప్పకుండా సార్, ఇక వాడికి మూడింది, వాడికి బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టే అంటాడు చెయ్యి కలుపుతూ. ఆకాష్ ఆ ఇద్దరు పిల్లలు గురించి జరిగిందంతా కుమార్కి చెప్తాడు. కుమార్ అంతా విని నాకు తెలిసిన ఒక డిటెక్టివ్ ఉన్నాడు, అతడిని మేనేజర్ మీద నిఘా పెట్టమని చెప్తాను. రెండు రోజుల్లో వాడు గు గురించిన వివరాలన్నీ మన చేతిలో ఉంటాయి అని చెప్తాడు. ఆకాష్ thank you sir అని చెప్తాడు. కుమార్ ఎందుకైనా మంచిది, నువ్వు జాగ్రత్తగా ఉండు ఆకాష్ అని చెప్తాడు. ఆకాష్ అలాగే సార్ అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆకాష్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ వర్క్ చూసుకొని సాయంత్రం స్రవంతిని కలిసి ఆమెతో కాసేపు మాట్లాడి ఇంటికి వెళ్ళిపోతాడు. సాగర్కి హైదరాబాద్లో పోస్టింగ్ ఇవ్వటంతో అతను వెళ్ళి డ్యూటీలో జాయిన్ అవుతాడు. సరిగ్గా రెండు రోజుల తర్వాత ఆకాష్, కల్పన, హాస్పిటల్ ఎండి కుమార్ అలాగే డిటెక్టివ్ ముగ్గురు ఎండి క్యాబిన్లో సమావేశం అవుతారు. కుమార్ డిటెక్టివ్తో నీకేమైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా చెప్పండి అని అడుగుతాడు. డిటెక్టివ్ ఏమీ మాట్లాడడు. ఆకాష్ అడుగుతుంటే మాట్లాడరేంటి, మీరు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా లేదా అని ఒకంత చిరాకు పడుతూ అడుగుతాడు. డిటెక్టివ్ అటు ఇటు తిరుగుతూ ఒకటి కాదు రెండు కాదు, వాడివి చాలా దుర్మార్గాలు చేస్తున్నాడు. నిన్ననే చెప్పాను, మెడిసిన్స్ కల్తీ చేయటం అనేది చాలా చిన్న విషయం. ఆ దేవేంద్ర అమ్మాయిలను గల్ఫ్ కంట్రీస్కి అమ్మేస్తూ ఉన్నాడు. ఇదే కాక చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వెళ్ళి వాళ్ళకి ప్రత్యేకమైన ట్రైనింగ్ ఇచ్చి డ్రగ్స్ అమ్మే పనిలో పెడుతున్నాడు. మీరు చెప్తున్న అమ్మాయిలు ఈ పాటికి దేశం దాటే పోయి ఉంటారు. ఏ దేశంలో వెళ్ళారో కూడా చెప్పటం కష్టం. ఆ దేవేంద్ర గాడికి చెంచాగాడు ఈ భాష. ఆ దేవేంద్ర గురించి నాకు ఎంక్వైరీలో తెలిసిన విషయం ఏంటంటే అతనికి పెళ్ళయింది, ఒక కొడుకు కూడా ఉన్నాడు. కానీ ఆ తల్లి కొడుకులిద్దరూ ఏమయ్యారు అనేది మాత్రం తెలియలేదు. ప్రజెంట్ ఇప్పుడు వాడు వీడు తమ్ముడు కలిసి ఉంటున్నారు. వాడి తమ్ముడికి కూడా ఇంతవరకు పెళ్లి కాలేదు. వాడు మంచివాడు కాదు, అలాగని దేవేంద్రలాగా చెడ్డవాడు కాదు. దేవేంద్రకి తమ్ముడు ఉంటే పంచప్రాణాలు. దేవేంద్ర చేసే అక్రమాలు అన్నీ వాడి తమ్ముడికి కూడా తెలుసు. కానీ ఎప్పుడు ఎక్కడ వాటి గురించి నోరు మెదపడు. అలా అని అన్న చేసే పనిలో కూడా వేలు పెట్టడు. ఆ దేవేంద్రని చేరుకోవాలంటే మనకి రెండు దారులు ఉన్నాయి. ఒకటి, మీరు మీ మేనేజర్ భాషని నమ్మించి దేవేంద్ర వరకు చేరుకోవటం, లేదా ఆ భాషని దెబ్బ కొడితే ఆ నొప్పి దేవేంద్రకి తగులుతుంది. అప్పుడు వాడే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాడు. ఈ రెండిట్లో ఏది చేయాలనేది మీరే నిర్ణయించుకొని చెయ్యాలి అనేది మీరే నిర్ణయించుకోండి అని తనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్తాడు. ఆకాష్ చాలా thanks, అలాగే మీరు ఇంకా కొన్ని రోజులు ఆ భాష మీద నిఘా పెట్టండి నేను చెప్పేంతవరకు అని అంటాడు. డిటెక్టివ్ ఓకే సార్ అని చెప్పి వెళ్ళిపోతాడు.
కుమార్ ఇప్పుడేం చేద్దాం ఆకాష్ అని అడుగుతారు. ఆకాష్ తన ప్లాన్ మొత్తం కుమార్కి చెప్తాడు. కుమార్ ఆకాష్ నువ్వు చెప్పింది చాలా రిస్క్తో కూడుకున్నది పని, మళ్ళీ ఒకసారి ఆలోచించడం మంచిది అని చెప్తాడు. ఆకాష్ తప్పదు సార్, మనం చేసే తీరాలి, మన జాగ్రత్తలో మనం ఉంటూనే ఈ రిస్క్ మనం తీసుకోవాల్సిందే, మనకి ఇంకొక దారి కూడా లేదు అని చెప్తాడు. కుమార్ సరే ఆకాష్ అయితే ఈ రాత్రికి కుమార్ సరే ఆకాష్ అయితే ఈ రాత్రికి పని మొదలు పెడదామని చెప్తాడు. ఆకాష్ ఓకే సార్, ఈరోజు రాత్రికి మనం అనుకున్న ప్లేస్ దగ్గర అనుకున్న సమయానికి కలుద్దాం అని చెప్పి కుమార్కి షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ప్రస్తుతం మార్నింగ్ శశి లేచేటప్పటికి రాధమ్మ వంటగదిలో హడావుడిగా తిరుగుతూ వంట చేస్తూ ఉంటుంది. శశి వెళ్ళి ఏంటమ్మా అంతా హడావుడి పడుతూ వంట చేస్తున్నారు, అయినా ఈరోజు ఏంటి ఇన్ని వెరైటీలు చేశారు, ఏదైనా స్పెషల్ ఉందా అని అడుగుతుంది. రాధమ్మ చేసిన వెరైటీలన్నీ చూస్తూ. రాధమ్మ నవ్వుతూ స్పెషల్ అయితే ఉంది, అదేంటంటే ఈరోజు సూర్య గౌతముల పుట్టినరోజు, అందుకే వాళ్లకు ఇష్టమైనవన్నీ చేశాను అని చెప్తుంది. శశి అదేంటి స్నేహితులిద్దరిది ఒకే రోజు అని అడుగుతుంది ఆశ్చర్యపోతూ. రాధమ్మ అవునమ్మా అని అంటుంది. శశి అబ్బా సరిగ్గా చెప్పమ్మా, ఇద్దరిది ఒకే రోజు ఎలా, మీరు చెప్తుంది నిజమేనా అని మళ్ళీ అడుగుతుంది. రాధమ్మ నవ్వుతూ అదేంటంటే ఆశ్రమంలో పిల్లలు ఏ రోజు ఆశ్రమానికి చేరుకుంటే ఆ రోజే వాళ్ళ పుట్టినరోజు చేసేవాళ్ళం. అలా గౌతమ్ సూర్య ఇద్దరు ఒకే రోజు ఆశ్రమానికి వస్తారు. అలా వాళ్ళిద్దరు పుట్టినరోజు ఒకే రోజు అయ్యింది. ఆ ఇద్దరు ప్రాణ స్నేహితులు అయ్యారు అని చెప్తుంది. శశి వావ్, ఇద్దరు ఒకే రోజు ఆశ్రమానికి చేరుకున్నారు, ఒకే రోజు పుట్టినరోజు చేసుకుంటున్నారు, అలాగే ఇద్దరు ప్రాణ స్నేహితులు అయ్యారు, అలాగే ఇప్పుడు ఇద్దరు ఒకరినొకరిని వదిలి ఉండలేనంత దగ్గర అయిపోయారు, సూపర్ కదా అని ఆశ్చర్యపోతూ అంటుంది శశి. అయితే వాళ్ళిద్దరి కోసం నేను కూడా ఏదైనా స్వీట్ చేస్తాను రాధమ్మ అని అడుగుతుంది. రాధమ్మ చిన్నగా నవ్వి నీకెందుకురా తల్లి ఈ పనులన్నీ, నేనున్నాను కదా అన్నట్లు అసలు నీకు వంట చేయటం వచ్చా అని అడుగుతుంది. శశి అబ్బా రాధమ్మ, వచ్చో రాదో చేసేటప్పుడు కదా తెలుస్తుంది, ఇంతకీ వాళ్ళిద్దరికి ఇష్టమైన ఏదైనా ఒక వంటకం చెప్పు అని అడుగుతుంది. రాధమ్మ సర్లే వాళ్ళిద్దరి కోసం నేను సేమియా పాయసం చేద్దామని అనుకుంటున్నాను, ఇంకా చేయలేదు, ఒకవేళ నీకు వస్తే అది చెయ్యి అని చెప్తుంది. శశి ఓ సరే అయితే నేను చేసేస్తాను అని అంటుంది. సూర్య గౌతమ్లు రెడీ అయ్యి వచ్చేటప్పటికి శశి స్వీట్ చేసి దేవుడి దగ్గర పెట్టి పూజ చేసి హారతిస్తూ ఉంటుంది. గౌతమ్ వెళ్ళి దేవుడికి దండం పెట్టుకొని హారతి తీసుకుంటాడు. శశి హ్యాపీ బర్త్డే అన్నయ్య అని చెప్తుంది గౌతమ్ నుదుటి పైన కుంకుమ బొట్టు పెడుతూ. గౌతమ్ thanks రా అని చెప్తాడు. శశి సూర్య ఎక్కడ అన్నయ్య అని అడుగుతుంది. గౌతమ్ అదిగో డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు అని చెప్తాడు. వైట్ కలర్ షర్ట్ మీద royal blue colour coat jeans ప్యాంట్లు మెరిసిపోతున్న సూర్యని కళ్ళప్పగిచ్చి చూస్తూ ఉంటుంది శశి. అప్పుడే వర్ష వచ్చి happy birthday Surya, happy birthday Gautam అని చెప్పి ఇద్దరికి కాస్ట్లీ వాచెస్ గిఫ్ట్గా ఇస్తుంది. గౌతమ్ వాచ్ని చూస్తూ thank you వర్ష అని చెప్తాడు. వర్ష సూర్య చేతిలోని వాచ్ని తీసుకొని తనే అతని చేతికి పెడుతుంది. సూర్య ఇబ్బందిగా ఫీల్ అవుతూ నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండదని నీకు తెలుసు కదా వర్ష అని చెప్తాడు. వర్ష కానీ నువ్వు పెట్టుకుంటే నాకు ఇష్టం కదా, అందుకే ఇది అని అంటుంది. వర్ష మాటలకు శశి ముఖం చిన్నబోతుంది. సూర్య దగ్గరకు వచ్చి హ్యాపీ బర్త్డే సూర్య అని చెప్తుంది. వర్ష అదేంటి ఓన్లీ విషెస్ మాత్రమేనా, గిఫ్ట్స్ ఏమీ తీసుకురాలేదా? ఓ అయినా నువ్వేమి తీసుకొస్తావులే, నువ్వే ఇక్కడ ఉంటుంటే బాధపడకులే శశి గిఫ్ట్ ఇవ్వలేకపోయాను అని, నీ బదులు కూడా నేనే ఇచ్చాననుకో అని అంటుంది. శశి చిన్నబోయేలా మాట్లాడుతూ. రాధమ్మ ఎందుకు లేదు, శశి వీళ్ళ కోసం స్వీట్ చేసింది, అదే తన నుండి గిఫ్ట్ అని అంటుంది. వర్ష ఓ స్వీట్ చేసిందా, అది కూడా ఒక గిఫ్టేనా అని అంటుంది వెటకారంగా నవ్వుతూ. అసలే సూర్యకి వర్ష ఫస్ట్ విషెస్ చేసిందన్న తిక్కలో ఉన్న శశికి వర్ష మాటలతో పిచ్చి పీక్స్కి వెళ్ళి అయితే ఏంటి ఇప్పుడు గిఫ్ట్ కావాలి అంతే కదా, దానికోసం ఎందుకింత రాద్ధాంతం, నువ్వు అలాగే చూస్తూ ఉండు, నేను గిఫ్ట్ ఇప్పుడే ఇక్కడే సూర్యకి ఇచ్చేస్తాను అని అంటూ సూర్య దగ్గరకు వెళ్ళి అతని రెండు బుగ్గలు చేత్తో పట్టుకొని అతని బుగ్గ మీద గట్టిగా ముద్దు పెడుతుంది. శశి అప్పుడే పాయసం తింటున్న గౌతమ్ స్పూన్ నోట్లోనే ఆగిపోయి కళ్ళు రెండు పెద్దవి చేసి షాక్లో ఉండి చూస్తూ ఉండిపోతాడు. రాధమ్మ కూడా వడ్డించటం ఆపేసి నోటి మీద చెయ్యి పెట్టుకొని చూస్తుంది.